Welcome to PVR News. ఇల్లు లేని నిరుపేదలు ఇంటి స్థలాల కోసం దరఖాస్తు చేసుకోవాలని తాసిల్దార్ కిరణ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా తాసిల్దార్ కిరణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న గృహ నిర్మాణ పథకం కింద అర్హులైన పేదలకు ఇంటి స్థలం కేటాయింపుతో పాటు ఇంటి నిర్మాణం కోసం కూడా నిధులు అందించబడుతుందని తాసిల్దార్ కిరణ్ కుమార్ పేర్కొన్నారు.
అదేవిధంగా ఈ ప్రజా సమస్య పరిష్కార వేదికతో పాటుగా మన దగ్గర హౌస్ రైట్స్కి సంబంధించినటువంటి వెబ్సైట్ కూడా ఓపెన్లో ఉంది. ఎవరైనా సరే ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు, ప్రీవియస్గా ఇళ్ల స్థలం ఇవ్వలేదు, మాకు ఇప్పటికి కూడా ఇళ్ల స్థలం లేదన్న వాళ్ళు కన్సర్న్డ్ విఆర్ఓని కలిసి సచివాలయం ద్వారా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా రేషన్ కార్డ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. కొత్తగా రేషన్ కార్డు కానీ, దాని మెంబర్ డిలీషన్ కానీ, ఏదైనా మెంబర్ స్ప్లిట్టింగ్ కానీ ఇట్లాంటి ఏదైనా ఉంటే మీరు అప్లికేషన్స్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి నామ్స్ ప్రకారం మేము వాటిని యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా మాకు సొంత స్థలం ఉంది, మరి ఇల్లు కట్టుకుంటాము అనుకునే వాళ్ళు హౌసింగ్కి అప్లై చేసుకోవచ్చు. అవి కూడా మన కార్యాలయంలో అర్జీ పెట్టుకుంటే హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని మేము ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి ప్రీవియస్గా మనం రేషన్ కార్డ్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఆల్రెడీ 3900 కార్డులు మన దగ్గర మున్సిపాలిటీలో కానీ రూరల్లో కానీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు మన ఆఫీస్లోనే ప్రోగ్రామ్ పెట్టి. ఇంకా దాదాపుగా ఒక 700 to 800 cards మిగిలిపోయి ఉన్నాయి మన దగ్గర, అంటే డిస్ట్రిబ్యూట్ చేయాల్సింది. ఇవన్నీ కూడా కన్సర్న్ డీలర్స్ దగ్గర ఉన్నాయి. కొంతమంది అవగాహన లేక కావచ్చు, లేకపోతే ఏదన్నా ఈకేవైసీ ప్రాబ్లం ఉండి కావచ్చు, ఇట్లాంటివి వాళ్ళు రేషన్ కార్డు తీసుకోలేదు. నేను పబ్లిక్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మేము ఆల్రెడీ షాప్ వైజ్ ఈ రేషన్ కార్డ్స్ అన్నీ కూడా లిస్టు పెట్టాము. ఈ లిస్టులో ఉన్నటువంటి ప్రతి పేరుకి మేము ఆల్రెడీ దండోరా కొట్టించేసి గ్రామంలో చెప్తూ ఉన్నాము. మీరు ఏదైనా వేరే ఊరు వెళ్ళి రేషన్ కార్డు తీసుకోకపోతే ఖచ్చితంగా వచ్చి ఆ రేషన్ కార్డు డీలర్ దగ్గర ఉంటుంది, హ్యాండ్ ఓవర్ చేసుకోండి. లేదంటే మా ఆఫీసు సంప్రదించినా పర్లేదు. అంటే ఒకసారి మళ్ళీ రేషన్ కార్డు బ్యాక్ పంపించామంటే మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము ఒకసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీకు వచ్చినటువంటి రేషన్ కార్డు ఒకసారి మీ డీలర్ దగ్గరికి వెళ్ళి కంపల్సరీగా అవి హ్యాండ్ ఓవర్ చేసుకోండి. లేదంటే మేము మళ్ళీ గవర్నమెంట్ రిటర్న్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. రిటర్న్ చేస్తే మళ్ళీ మీకు రేషన్ కార్డు తిరిగి రావాలంటే చాలా టైం పడుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. ఇంకా భూమికి సంబంధించిన సమస్యలు ఉంటే ప్రతి సోమవారం కూడా ప్రజా సమస్యల పరిష్కార వేదిక జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. నా రిక్వెస్ట్ ఏంటంటే మీడియా మిత్రులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని, అదేవిధంగా మిగతా స్కీమ్స్ నేనైతే చెప్పానో మీ యొక్క మీడియా ద్వారా, మీ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మరి వైడ్ ప్రాపగాండా ఇవ్వాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. తద్వారా ప్రజలకి అవగాహన వస్తుంది. అదేవిధంగా మీకు వైడ్ ప్రాపగాండా ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you so much.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద 6.5 మరియు 7 అంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. 9848023828, 9704431252. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, శ్రీశైలం రోడ్, మాచర్ల 522426, పల్నాడు జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల. Doctor R Ranakesh Rathod, MBBS, MD paediatric, RR hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. RR hospital, cell 7780368754, 9704895829. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్, గ్రామీణ హోమ్ ఫుడ్స్, మాచర్ల నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ దగ్గర, మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ సీడ్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. 1000 రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9441723527. మరొక నెంబర్ 7997591997. మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్, హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. 10 సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో 24 గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. 24 గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9494076091. ప్రొపరైటర్ నరసింహారెడ్డి.